హలో అండి, నమస్తే. Welcome to tasty 24 hours. ఈరోజు TASTY 24 hours మనం పొట్లకాయ పెరుగు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ ఈ పచ్చడి చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిది, అలాగే అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీని నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పొట్లకాయల్ని ముందుగా పైన చాకు జస్ట్ అలా గీరేసుకోండి. తర్వాత మధ్యలోకి కట్ చేసి సీడ్స్ తీసేసి క్లీన్ చేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకొని దీనిలోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేయాలండి. ముక్కలు తొందరగా మగ్గిపోతాయి సాల్ట్ యాడ్ చేయటం వల్ల. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే పొట్లకాయ ముక్కలు మంచిగా మగ్గిపోతాయండి. ఈ లోపుగా మనం ఒక మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ అల్లం, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిల్ని యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ, లేదు అనుకుంటే కొంచెం పచ్చిమిర్చీలు తగ్గించుకొని వేసుకోండి. అర కేజీ పొట్లకాయలకి అర కేజీ పెరుగు పడుతుందండి. ఇప్పుడు హాఫ్ కేజీ పెరుగును తీసుకొని ఇలా బీట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. స్మూత్గా అయ్యే వరకు బీట్ చేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల తర్వాత పొట్లకాయ ముక్కలను ఒకసారి చెక్ చేసుకోండి. మంచిగా మగ్గిపోయాయండి పొట్లకాయ ముక్కలు అయితే. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మగ్గించుకోండి. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, దాన్ని మనం దీనిలోకి యాడ్ చేసుకొని ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పొట్లకాయ ముక్కల్ని మనం ముందుగా పెరుగునైతే బీట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దానిలోకి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదనుకుంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చి ముక్కల్నే యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఆనియన్స్ యాడ్ చేయటం వల్ల ఈ చట్నీకి. ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి పోపు కోసం ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చీలు యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకొని 1 నిమిషం పాటు వీటన్నిటిని ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయ్యాక ఈ పోపును తీసుకువెళ్ళి మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి చట్నీ, దానిలోకి యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఈవెన్గా మిక్స్ చేసేసుకుంటే అంతే అండి, మన పొట్లకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్తో తీసుకున్న చపాతీతో అయితే ఇంకా చాలా బాగుంటుంది, రైస్తో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ ఓల్డెన్ డేస్ రెసిపీని ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా పొట్లకాయ తినరు కదండి నార్మల్గా అయితే, ఇలా చేసి పెడితే పొట్లకాయ అని తెలియకుండానే చాలా ఇష్టంగా తినేస్తారండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం ప్లీజ్ అండి TASTY 24 hours ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.